Hi అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు ఇది వచ్చేసి సండే vlog అనమాట. సండే ఉదయాన్నే, ఉదయం ఏం కాదు ఇది మార్నింగ్ టెన్ టెన్ థర్టీ ఆ టైంలో అనమాట. ఇది వచ్చేసి బాల్కనీలో ఉంటుందన్నమాట. పుదీనా ఏంటో తెలీదు, పుదీనా అయితే అసలు పాడైపోతూ ఉందన్నమాట. ఒక రకమైన వైట్గా ఒక ఫంగస్ లాగా వస్తూ ఉంది. ఇది బాల్కనీలో ఉండే పుదీనా, దీనికి అలాగే ఉంది. ఫ్రంట్ వైపు ఉంటుంది, ఇంటి ముందు ఉంటుంది ఇంకొక పుదీనా చెట్టు, దానికి కూడా అలాగే ఉందన్నమాట. అయితే ఇది చాలా రోజులైందండి పెట్టి, మేము ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు పెట్టిన మొదటి మొక్క అనమాట ఇది పుదీనాది. ఇంకా చాలా రోజులు అవ్వడం వల్ల అట్లా ఏమన్నా వస్తుందా అని చెప్పి ఇంక అంతా కూడా నీట్గా కట్ చేస్తే ఏమైనా ఇగుర్లు కొత్తవి వస్తాయి కదా అన్న ఉద్దేశంతో ఇంకా ఈరోజు చికెన్లోకి వెజ్ పులావ్లోకి సరిపోతుంది కదా అని చెప్పి అయితే మొత్తం అంతా కట్ చేస్తూ ఉన్నానన్నమాట. పుదీనా ఎప్పుడు కూడా మనం ఇలా కట్ చేసిన తర్వాత అది గుబురుగా బాగా ఫాస్ట్గా వస్తుంది, దట్టు ఫ్రెష్గా కూడా వస్తుంది కదా, అందుకని చెప్పి చేస్తున్నాను.
ఇది ఇంకొక ప్రదేశం చూసారా, ఇక్కడ కూడా బాగుంది కానీ ఇక్కడ కూడా ఏమైందో ఏమో అసలు అంతా వచ్చేస్తుంది వైట్ వైట్గా వచ్చేస్తుంది.
కట్ చేస్తే మళ్ళీ వస్తాను.
అందుకని చెప్పేసి ఇంకంతా కూడా కట్ చేస్తున్నాను. బాగా బాగా కింద కట్ చేస్తున్నాను, అప్పుడే బాగా అవుతాయని.
ఒరే మరీ అంత కిందకే
చాలా మళ్ళీ కట్ చేసేసానా, ఇదంతా కొంచెం పెట్టిన తర్వాత
కట్ చేస్తే మళ్ళీ వస్తుంది. దాన్ని కట్ చేయ పొడవది. వాళ్ళ చూపించు ఎంత లెంత్ ఉందో,
ఇది తాత ముత్తాత టైప్ అనమాట. ఇది ముత్తాత,
ఎంత లెంత్ ఉందిరా. అట్లాంటిది ఇంకోటి ఉంది చూడు.
ఇది కూడా ఇది అమ్మమ్మ.
చాలే.
ఫోటో తీవా, వీడియో తీసేటప్పుడు పక్కన రౌండ్గా ఉంది చూడు, అది ఫోటో.
అవేంటంటే పుదీనా స్టార్టింగ్లో పెట్టినట్టున్నానండి, అది చాలా పెద్దగా పెరిగిపోయిందనమాట. నిజంగా చాలా పెద్దగా ఉంది, అందుకే అమ్మమ్మ తాతయ్య అని అట్లా చెప్పాను. అంటే ఓల్డ్ వన్ కదా అట్లా అనిపించింది. ఇంకేంటంటే ఈరోజు ఇక్కడేవో రెనోవేషన్స్ పెట్టుకున్నారండి మా అపార్ట్మెంట్లో. ఒక్కటే సౌండ్లు అనమాట. నేను ఉదయం నుంచి ఆగాను, ఈ సౌండ్లు ఏమన్నా తగ్గితే కొంచెం వాయిస్ ఇచ్చుకోవడానికి బాగుంటుంది అనని. అసలు తగ్గలేదు, ఇంకా నాకు టైం అయిపోతుంది కదా అని ఇచ్చేస్తున్నాను. ఈ సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి, కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా ఈరోజు పుదీనా రైసు అలాగే చికెన్ అయితే తీసుకొచ్చారు. chickencurry అయితే చేస్తున్నాను ఈరోజు. మామూలు సింపుల్ ప్రాసెసే అనమాట. ఈ పుదీ ఈ ఏంటిది వెజ్ పులావ్ లాగా చేస్తానన్నమాట. దీంట్లోకి ఈ టైప్ ఆఫ్ చికెన్ గ్రేవీతో ఉండే కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కర్రీ డీటెయిల్స్ అయితే చెప్పట్లేదు, కానీ ఈరోజు పులావ్ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. కర్రీని ఇంకొకసారి పోస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ చూసారా, ఇంకా నేనేంటంటే ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేయలేదన్నమాట. నేను నిన్న దోశకి నానేసుకున్నాను. ఆ దోశకి ఏంటంటే బ్యాటరు సండే వరకు వస్తుంది కదా అన్నట్లు నానేసుకున్నాను. కానీ ఏంటి మర్చిపోయి ఆ రోజు దోశ పిండి వేయలేదు. ఇంకా పక్క రోజు దాన్ని బోండాలకైతే రుబ్బేశాను అనమాట. అందుకని చెప్పి ఈరోజు ఇంకా టిఫిన్ ఏదో ఒకటి చేద్దాంలే ఉదయం అర్లీగా లేస్తే అనుకున్నాను. కానీ ఉదయం నేనైతే లేట్గా లేచాను. ఇంకా పిల్లలైతే మార్నింగ్ వాళ్ళ డాడీ తోటి గ్రీన్ టీ అయితే తాగేశారు. ఇంకెటోళ్ళు అటు వెళ్ళిపోయారు. నేను లేచేసరికి ఎవ్వరూ లేరనమాట ఇంట్లో. ఇంకా నాకు ఈ సాటర్డే ఈ సండే పిల్లలు ఎప్పుడైనా అందరూ ఇంట్లో ఉన్నప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఇడ్లీ దోశ ఇట్లాంటివి ఉంటే చేస్తాను. కానీ మ్యాక్సిమం నేను స్కిప్ చేసేస్తూ ఉంటాను, ఏమీ చెయ్యను, డైరెక్ట్గా వంట వండేస్తానమాట. ఇంక ఇక్కడైతే వెజ్ పులావ్ కోసం అన్నీ అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రెండు బంగాళదుంపలు తీసుకున్నాను, ఒక నాలుగు క్యారెట్లు, ఒక నాలుగు టమోటాలు, రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను చికెన్ కర్రీలోకి ఇంకా వెజ్ పులావ్లోకి అన్నట్లు ఉల్లిపాయలు టమోటాలన్నీ కట్ చేద్దామని. అయితే ఏంటంటే మా హస్బెండ్ ఈ టమోటాలు తీసుకొచ్చాడా, మా అసలు చూడ్డానికి ఎర్రగా ఉన్నాయి కానండి పట్టుకుంటే గడ్లు అనమాట. అంటే ఇవి మనం నూనెలో వేసి వేయించినా కానీ అంత తొందరగా వేగవు, చాలా టైం తీసుకుంటాయి. అప్పటికే టైం వచ్చేసి లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంక వీటన్నిటిని కట్ చేసుకొని ఆ పుదీనా అంతా క్లీన్ చేసుకునేసరికి నాకు అర్థమైపోయింది ఇంక ఈ టమోటాల్ని వేయిస్తూ కూర్చుంటే నాకు చాలా టైం అవుతుంది, ఇంక ఇట్లా కాదని చెప్పి ఇంకా అన్నిటిని కూడా ముక్కల కింద కోసేసుకొని నేనైతే టమోటాని పేస్ట్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూసారా, ఈ పుదీనా అయితే అసలు అంతా కూడా అదొక వైట్ కలర్ ఫంగస్ మాదిరి వచ్చేసి అసలు క్లీన్ చేయడానికి ఎంత టైం పట్టిందంటే, ఇంకా నాకేమో అక్కడ బయట వీడియో తీయడానికి ఆ ఏదో ఒక ఫైవ్ మినిట్స్ హెల్ప్ చేశాడా, ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయారు, ఇంకా పిల్లలు ఎటంటే అటు వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్నే వంట చేసుకుంటున్నాను అనమాట. ఈ టైం ఏమో లెవెన్ థర్టీ దాటిపోయింది బాబోయ్. ఇంకా పిల్లలు వచ్చేస్తారని హడావిడి కంగారు వస్తుందన్నమాట నాకు. ఏదన్నా నేను కొంచెం అర్లీగా మొదలు పెడతాను, ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలంటే నాకు కొంచెం టెన్షన్ వస్తుంది అనమాట. That video shoot చేసుకుంటూ చేయాలంటే ఇంకొంచెం టైం అయిపోతుందేమో, అయ్యో పిల్లలకి ఆకలేసేస్తుందేమో, ఉదయం నుంచి ఏమీ తినలేదు అనని ఇంక ఇక్కడ హడావిడిగా అయితే మొదలు పెడుతున్నాను. ఇంక ఇప్పుడు veg briyani ఎలా చేశానో చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది బాగా వేగిన తర్వాత మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకోవాలన్నమాట. బిర్యానీ మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇంకా అవన్నీ వేగాలి. ఇంక ఈ లోపు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా టమోటా, టమోటా కాదు పొటాటో, ఇంకా క్యారెట్, ఆనియన్స్ ఇవన్నీ కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు చూసారా, ముందుగా చెప్పాను కదా టమోటాలు అస్సలు బాగాలేవని. ఇంకా టమోటాలు ఇంకా పుదీనా రెండింటిని కలిపి అయితే పేస్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఈ పేస్ట్ని మనము ముందుగా వేయించుకున్నాం కదా టమ్ కూరగాయలు, ఇంకా వాటిల్లో వేసుకొని ఈ పేస్ట్ని కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఈ ఆ క్లిప్పులన్నీ ఎక్కడ మిస్ అయ్యాయో మిస్ అయ్యాయండి. నేనైతే ప్రతిదీ డీటెయిల్డ్గానే తీద్దామని మొదలుపెట్టాను, మధ్యలో అవన్నీ మిస్ అయిపోయాయి అనమాట. సరే అని చెప్పి నేనైతే చెప్తూ ఉంటాను, మీరు చూసేసేయండి. ఈ పుదీనా ఈ టమోటో పేస్ట్ అనేది వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా పైకి వచ్చేంత వరకు ఉండాలన్నమాట. ఇంకా దాంట్లోనే మీకు కారానికి తగ్గట్టు కారం, అలాగే ఉప్పు, కొంచెం పెరుగు, గరం మసాలా అన్నీ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా నేను మీల్ మేకర్ని కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత అప్పుడు ముందుగా మనం ఒక అరగంట ముందే నానబెట్టుకున్న రైస్ని కూడా వేసేసి ఆ వెజిటేబుల్స్, ఆ ఉప్పు కారాలు మసాలాలు అన్నీ కూడా ఆ రైస్లో కొంచెం బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత అప్పుడు వన్ is to two రేషియోలో వాటర్ పోసుకొని విజిల్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రావాలి. అంతే, నా స్టైల్లో వెజిటేబుల్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి కర్ణాటక స్టైల్ అనమాట. మామూలుగా పుదీనా పేస్ట్ చేసి ఇలా పచ్చి కొబ్బరి, పుదీనా ఇవన్నీ కూడా పేస్ట్ చేసి ఈ విధంగా చేయడం అనేది దీన్ని మట్ మట్టె బిర్యానీ అని అంటారు ఇక్కడ. ఆ స్టైల్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఆ టమోటాలు బిర్యానీలోకి మాత్రమే సరిపోయాయి, వెజ్ పులావ్లోకి. ఇంకేంటంటే chickencurry కోసం నేను ఇక్కడ మళ్ళీ టమోటాలు కట్ చేస్తున్నాను. ఇంకేంటంటే నాకు తెలుసు కదా ఇవి చాలా గడ్డుగా ఉన్నాయి, ఇంక ఇవైతే మెదగవని చెప్పేసి నేను మిక్సీకి అయితే వేసేస్తున్నాను చికెన్ కర్రీకి. ఇంకా రైస్ అయితే పెట్టేసి స్టవ్ని అయితే ఆ పక్క అటు సైడ్ స్టవ్ మీద పెట్టేసామంటే మనకి ఇటు సైడ్ వంట చేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. లేదంటే నేను ఒక పక్క వీడియోలు తీసుకుంటూ చేయాలంటే చాలా తలనొప్పి వచ్చేస్తుంది, అంటే హడావిడైపోతున్నట్టు ఉంటుంది. ఏంటంటే ఎంతో మనల్ని వెనకాల నుంచి ఎవరో తరుముతున్నట్టు అట్లాగా ఉంటుందన్నమాట. ఇంక ఇట్లా కాదు అని చెప్పేసి నిదానంగా అయితే చేస్తూ ఉన్నాను, ఆ యాంగిల్స్ అవి మార్చుకుంటూ. బట్ ఏంటంటే నాకు టైం అయితే అప్పటికి ట్వెల్వ్ ట్వెల్వ్ దాటేసింది బాబాయ్, ట్వెల్వ్ దాటేసింది. ఇంక పిల్లలు వస్తారు అనుకున్నానా, ఇంతలోకే రాఖీ వచ్చాడు. మమ్మీ ఆకలేస్తుంది ఏం చేస్తున్నావు అని అంటూ బా వచ్చేసారు. పాపం వీళ్ళకి ఆకలేసిందేమో అని, సరే రాఖీ అక్కడ ఉన్నాయి కదా తీసుకొని తిను అని అంటే ఇంకా వరుస పెట్టి ఏదో ఒకటి తింటానే ఉన్నారు. ఇంకా అన్నం తినే టైంకి ఇంకా వాళ్ళ పొట్టలు నిండిపోతాయి అన్నమాట. ఇంకా నేను వండింది ఏమీ తినరు పాపం. ఇదంతా నా మిస్టేకే, ఇంక ఇప్పుడు ఇట్లాంటి తిక్క పనులు చేయకూడదు అనిపించింది. ఇంక ఇక్కడైతే కుక్కర్లో చేస్తున్నానండి చికెన్ ఈరోజు నేను. ఇంక ఇక్కడంతా కూడా చికెన్ ప్రాసెస్ చెప్పలేదన్నాను కదా, అందుకే ఇంకా కుక్కర్ని చికెన్ కూడా పెట్టేశాను అనమాట. అది కూడా ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడ ఏంటంటే హనీ కూడా వచ్చేసింది. హనీ ఏంటంటే ఉప్పు తీసుకొని వెళ్తుంది పచ్చి మామిడికాయ తినడానికి. అమ్మ అంత ఉప్పు తింటే పొట్టలో నొప్పి వస్తుంది హనీ అంటే, మరి నువ్వు కలిపి మమ్మీ అని అనింది. ఇంక సరే అంత కారం వేసుకోకూడదు, ఇంకొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి అని చెప్పాను. అదేంటంటే నేను తిడతానని చెప్పి నన్ను అడగలేదు, దానికి వచ్చినట్టు కలుపుకుంటూ పోయింది. ఉన్న కాడికి వేసుకునింది కారం, అది రెడ్గా ఉంది అసలు.
అది కాక ఆ కారం వచ్చేసి నేను ఇంట్లో పట్టిస్తానన్నమాట. ఇంతకుముందు చేసుకునింది అవి చాలా కారంగా ఉంటుంది. అంత కారం తింటే ఇంక నువ్వు మోషన్స్ అయ్యి బాత్రూంలోనే కూర్చుంటావు, వద్దు అలా చేయొద్దు అని చెప్తున్నాను. ఇంక ఇక్కడ ఒక సైడ్ నేను కర్రీ ప్రిపేర్ చేసుకుంటూనే ఉన్నాను. మా లక్కీ ఇంకా వచ్చినట్లేదు, అది కానీ వస్తే ఇంకా నాకు భలేగా ఉంటుంది. మామూలుగా కర్రీ ఉడికించిన దానికి చికెను కుక్కర్లో ఉడికించిన దానికి చాలా టేస్ట్ వేరియేషన్ ఉంటుందండి. కాకపోతే కుక్కర్లో ఏంటంటే తొందరగా అయిపోతుందన్నమాట. ఇంక ఇక్కడ చూసారా, వెజ్ రైస్ అయితే రెడీ అయిపోయింది, వెజ్ పులావ్ రైస్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా చికెన్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా రాఖీకి అయితే వేసిస్తున్నాను. ఇంకా అందరం కూర్చొని తినేస్తామన్నమాట. చూసారా ఇక్కడ కర్రీ ఎంత ఎర్రగా వచ్చిందో, అలాగే రైస్ కూడా పొడి పొడిలాడుతూ భలేగా వచ్చిందండి. ఇది ఇంకా కొంచెం గ్రీన్గా ఉందన్నమాట, కెమెరాలో మాత్రం ఎందుకనో ఇలా కనపడుతుంది. ఇంక ఇక్కడ అందరు కూర్చొని అందరికైతే వేసేస్తూ ఉన్నాను. లక్కీ ఇంతకు ముందే వచ్చింది, నన్ను నాలుగు అనేసింది అనమాట. ఏంటి మమ్మీ ఇంకా చేయలేదా, ఎంతసేపు చేస్తా, ఆకలేస్తుంది అని. మా లక్కీ కొంచెం కమాండింగ్గా మాట్లాడుతుందండి. ఇంక అందరం కూర్చొని తినేస్తున్నాం, నేను పిల్లలు మాత్రమే కూర్చున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే అందరికీ పెడుతూ ఉన్నాను నేను. అదేంటంటే పాపం సడన్గా లక్కీ చేయి పెట్టేసింది, దాని మీద కర్రీ పడింది. ఆ కర్రీ అంటే వేడివేడిగా ఉంది కదా, కాలుతుంది. ఇంకా అది పాపం ఏడుస్తుంది, నేను నిన్ను అరిచానని నా మీద కర్రీ వేసావా అని. అలా ఎందుకు వేస్తామండి చెప్పండి, మన పిల్లల మీద మనం కావాలనే ఇబ్బంది పెడతామా? అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది నాన్న, నేను కావాలని చేయలేదు, సారీ అమ్మ అంటే ఇంకా కళ్ళు తుడుచుకొని సరేలే మమ్మీ అని చెప్పి ఏడుస్తూ ఉందన్నమాట. ఇంకేంటంటే పిల్లలకి పెట్టేశాను నేను, ఆ తర్వాత నేను తిన్నాను. ఇంకా అందరూ వెళ్ళిపోయారనమాట. ఇంక ఈరోజు సండే కదా, మా హస్బెండ్ అయితే ఇంకా నిద్రపోవడానికే సరిపోతుంది ఈరోజు అంతా తనకి. ఇంకేంటంటే ఎండ అనేది బాగా వస్తుంది. ఈ మిరపకాయల్ని నేను టూ డేస్ నుంచి ఎండపెడుతున్నాను. అయితే ఏంటంటే నేను చేసిన మిస్టేక్, ఇక్కడ ఈ మిరపకాయలు ఉన్నాయి చూసారా, వీటిని ప్లేట్లో తీసుకున్నాను కదా, ఎందుకంటే ఇవి ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అనమాట. అయితే ఏంటంటే ఎండలో ఎండినంతసేపు బాగా గలగలా అంటాయండి, ఇట్లా ఇరిస్తే ఇరిగిపోతాయి అన్నమాట. అప్పుడు మనం మిల్లుకి తీసుకెళ్తే కారం అనేది బాగుంటుంది. ఇదేంటంటే మెత్తగా అయిపోతున్నాయి. ఎందుకు అయిపోతున్నాయి మెత్తగా అని అనుకుంటే ఇక్కడ చూసారా, ఈ డబ్బాలో వేరే రకం అనమాట. డబ్బాలో మాత్రం బాగున్నాయి. నాకు అనిపించింది ఏంటంటే ఎండబెట్టిన తర్వాత నేను ఇలా డబ్బాలో పెట్టుకుంటే అవి గాలికి మళ్ళీ మెత్తబడట్లేదు. వీటిని ఏంటంటే ఆ ప్లేట్స్లో పెట్టి ఈ డబ్బా మీద పెట్టి అట్లా వదిలేస్తున్నాను అనమాట. దానివల్ల ఏంటంటే అవి మెత్తగా అయిపోతున్నాయి. ఓకే ఇదా రీజను అని అనుకొని ఇంక ఇట్లా కాదని చెప్పేసి వీటికైతే కింద వేసిన వాటికి ఓపెన్లో పెట్టిన వాటికైతే తొడాలు అనేవి తీసేసాను. వీటికి ఇంకా తొడాలు తీయలేదన్నమాట. ఇంకా నార్మల్గా ఇట్లా కూర్చొని మనం చేతులకి గ్లౌజులు వేసుకోకుండా తీస్తే చేతులు మండిపోతాయండి, మంటలు వచ్చేస్తాయి. అట్లా ఎప్పుడు చేయొద్దు. ఇట్లాంటి మనం హెయిర్కి కలర్ పెట్టుకుంటాం కదా, అట్లాంటి గ్లౌజులు అయితే ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చుకొని ఇట్లా చేతులకి వేసుకొని తీయండి. దీనివల్ల ఏంటంటే చేతులు అనేవి మంట పుట్టవు. అయితే మాత్రం అండి లోపల ఉడికొచ్చేసింది. అసలు ఎంత చెమటలు పట్టాయో నాకు. ఆ బయట ఓపెన్లో కూర్చొని ఆ ఎండకి ఈ మిరపకాయల ఘాటుకి అసలు నేను అక్కడ కూర్చోలేకపోయానమాట. ఇంక ఇట్లా కాదు, అయితే అయ్యింది చెత్త, ఇంక ఇక్కడ ఇట్లా పెట్టుకుంటే ఇంకా నేను ఉండలేను అని చెప్పి ఇంక లోపలికైతే కూర్చొని ఇంక ఒలుచుకుంటూ ఉన్నాను. ఇవి వచ్చేసి వన్ కేజీ మిరపకాయలు నాకు వలవడానికి దాదాపు ముక్కాలు గంట గంట అట్లా పట్టిందనమాట. అదేంటంటే ఒలుస్తూ ఉంటే ఆ కారుకి అసలు నేను ఎన్ని తుమ్ములు తుమ్మానో నాకే తెలీదు. ఆ ముక్కులో నుంచి కారిపోతూ ఉందన్నమాట. ఆ ఘాటు అలా ఉంది. నాకు అనిపించింది నిజంగానే ఇవి గుంటూరు మిర్చి అన్నారు, ఆ స్పైస్ చూపించేస్తుంది అని. మీరు ఎప్పుడైనా సరే మిరపకాయలు ఒలిచేటప్పుడు ఇలా గ్లౌజులు అనేవి కంపల్సరీ వేసుకోండి, లేకుంటే మాత్రం చేతులు భలే మంటలు మంటలు వచ్చేస్తాయి. అదేంటంటే మనం ఎప్పుడైనా కారంతో అన్నం తిన్నామని పచ్చడి వేసుకొని కారంతో కొంచెం బాగా స్పైస్గా ఉండేది అన్నం తిన్నప్పుడు మనకి చేతులు ఎలా బగబగ మంటలు పుడతాయి, అలా పుడతాయి. ఎందుకంటే నేను ఇంతకుముందు ఆ ప్లేట్లో ఉండే మిరపకాయలని ఒలిచేటప్పుడు నేను అలాగే ఒలిచానమాట. అప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లం ఈసారి కొంచెం తెలివి ప్రదర్శించానమాట. ఇంకెక్కడ చూసారా, ఇంక లాస్ట్కే అయిపో వస్తున్నాయి. అక్కడ నా ఫేస్ చూసారా, తుమ్మి తుమ్మి అసలు నా ఫేసు, ఆ ముక్కు, ఆ కళ్ళంతా కూడా రెడ్గా అయిపోయాయి. చాలా తలనొప్పి వచ్చినట్టుగా అనిపించింది. కారు అనమాట. అందరూ తుమ్ముతూనే ఉన్నారు, ఏంటిది ఇదంతా అంటున్నారు అందరూ కూడా. అంటే అట్లా అనిపించేస్తుంది, అంత కారంతో ఇల్లంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. చూసారా, ఇక్కడ లాస్ట్కి గ్లౌజులు అయితే తీసేస్తే అబ్బా నాకు అసలు ఎంత హాయిగా ఉందో తెలుసా అసలు. అసలు నిజంగా అండి గ్లౌజులు వేసుకుంటే అంత వేడొచ్చేసింది. ఇంక ఇక్కడ ఏంటంటే ఉదయం నుంచి రాకి నన్ను మెక్డొనాల్డ్స్కి తీసుకెళ్ళు, ఆరింటి నుంచే మొదలు పెట్టాడనమాట. నన్ను మెక్డొనాల్డ్స్కి తీసుకెళ్ళు, నన్ను మెక్డొనాల్డ్స్కి తీసుకెళ్ళు అనని. అయితే ఉదయం తిను బయటకు వెళ్ళేటప్పుడు రాఖీని తీసుకొని ఒక రౌండ్ అట్లా తిప్పుకొని వచ్చాడు. తిప్పుకొని ఒక కుర్కురే ప్యాకెట్ లాలీపాపో ఏదో కొనుక్కొచ్చినట్టున్నాడు. మేమేమనుకున్నామంటే ఇంకా అడగడు కదా వీడు అని అనుకున్నాం. ఉదయం ఏం చెప్పాం వాడికి, ఈవినింగ్ తీసుకెళ్తాంలే అని అన్నాం. బట్ అప్పటికి మాట వినకపోయేసరికి ఏడుస్తున్నాడని చెప్పి బయట అలా తిప్పుకు రావడానికి వెళ్ళాం. వాడు తి తిరిగొచ్చింది, బయట కొనుక్కొచ్చుకునింది ఇవన్నీ మర్చిపోయాడు. ఈవినింగ్ తీసుకెళ్తామనే ఒక మాట గుర్తుపెట్టుకున్నాడు. ఇంక ఈవినింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాడనమాట, నన్ను తీసుకెళ్ళండి, నన్ను తీసుకెళ్ళండి. అదేమంటే ఏడుపు, అయ్యో ఎందుకులే ఇంకా ఊరికే కాసేపు అలా తిరిగి వస్తే పోతుంది అని అని చెప్పి ఇంకా వీళ్ళకైతే రెడీ చేపిస్తూ ఉన్నాను. ఈరోజు ఏంటంటే మిరపకాయల ప్రోగ్రాం పెట్టుకునేసరికి పిల్లలకి హెడ్ బాత్ చేపించలేదన్నమాట. మామూలుగా అయితే సండే నేను హెడ్ బాత్ చేపిస్తాను కదా, ఇంక ఈరోజు సండే చేపించలేదు. ఇంక ఇక్కడ నేను కూడా పిల్లలతో పాటు రెడీ అయిపోయాను. ఇక్కడ ఈ టాప్ చూసారా, ఈ డ్రెస్సు ఈ డ్రెస్ ఏంటంటే నేను చాలా తక్కువ కొన్నాను అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పెట్టుకున్నాను. బట్ డ్రెస్ మాత్రం చాలా బాగుంది. అదే మాట్లాడుతున్నాను వెనుక. ఇంక ఇక్కడ అందరం కూడా రెడీ అయిపోయి బయటకైతే వెళ్తున్నాము. ఇంకా ఇంక వెళ్ళిపోయాం. ఎక్కడికి వెళ్ళాం? మెక్డొనాల్డ్స్కి వెళ్ళాం. మెక్డొనాల్డ్స్కి వెళ్ళిన తర్వాత ఇంకెక్కడ ఆర్డర్ ఇచ్చి కూర్చున్నామన్నమాట. ఇంకా అసలు మా రాఖీ గాడిది ఆ హ్యాపీనెస్ చూడాలి, ఆ ఎగ్జైట్మెంట్ చూడాలి. వాడైతే అంటే చెప్తున్నాడు, నాకు కూల్ డ్రింక్ కావాలి, నాకు ఐస్ క్రీమ్ కావాలి, నాకు పలానా బర్గర్ కావాలి, ఇట్లా ఇట్లా చెప్తూ ఉన్నాడనమాట. చాలా హ్యాపీగా అనిపించింది పిల్లల్ని తీసుకొని. ఈ మెక్డొనాల్డ్స్కి వెళ్తే నేను ఖచ్చితంగా తీసుకునేది బెలూన్స్. వాళ్ళు అంటే మనం ఏం కొనుక్కున్నా కొనుక్కోకపోయినా, నేనేం తిన్నా తినకపోయినా వచ్చేటప్పుడు అడిగి ఖచ్చితంగా ఈ నాలుగు బెలూన్స్ అయితే తీసుకొచ్చుకుంటాను. ఇంకా మా రాఖీ గాడు మమ్మీ ఎంతసేపట్లో వస్తుంది, ఎంత టైం పడుతుంది, మనం ఏమేమి ఆర్డర్ చేసాం, ఇంక ఇవన్నీ అడుగుతూ ఉన్నాడు. ఇంక నేను చెప్తూ ఉన్నాను, మేమైతే పెద్దగా ఏం ఆర్డర్ చేయలేదు, బేసిక్వి తీసుకొని వచ్చేసాము. ఇంకా ఒక బర్గర్ ఏమో ఆర్డర్ పెట్టాడు. ఇంకా తర్వాత ఐస్ క్రీము. నేనైతే బర్గరు పెద్దగా తినలేదండి, ఎందుకంటే నాకు అట్లాంటి బర్గర్లు పెద్దగా ఎక్కవన్నమాట. నేనైతే హనీకి ఇచ్చేసాను. హనీ ఇట్లాంటి జంక్ ఫుడ్స్ ఇట్లాంటివి చాలా ఇష్టంగా తింటుంది ఆమె, అందుకని తనకి ఇచ్చేసాను. ఇంకా ఐస్ క్రీము నేను కూల్ డ్రింక్ చెప్పమన్నాను, బట్ ఏంటంటే కాంబో, ఇది కాంబో ఆఫరు, కాంబోలో కూల్ డ్రింక్ కూడా ఉందంట. బట్ ఐస్ క్రీమ్ ఇచ్చేసాము. క్యాన్సిల్ చేయడానికి కుదరదు మేడం అనేసరికి ఇంక సరే ఏదో ఒకట్లే అని చెప్పి ఇంకా ఐస్ క్రీమ్ అయితే తింటున్నాను. ఇలాంటి సాఫ్ట్ ఐస్ క్రీమ్స్ అనేవి నాకు చాలా బాగా నచ్చుతాయి. నేను మెక్డొనాల్డ్స్కి వెళ్ళేది ఇందుకే అనమాట, ఐస్ క్రీమ్ తినడానికే వెళ్తాను, ఇంకేవి నాకు అక్కడ అంతగా నచ్చవు. ఇంకా ఇవన్నీ కూడా ఈ బెలూన్స్ అన్నీ చెప్పాను కదా, బెలూన్స్ కోసమే వెళ్తానని ఇంక బెలూన్లు అన్నీ తీసుకొని ఇంకా చెరొకటైతే ఇచ్చేసి ఇంక అందరం కూడా తినేసి వచ్చేస్తున్నాం. అప్పటికి టైం వచ్చేసి సెవెన్ అట్లా అవుతుంది అంతే. ఇంకా బయట ఎప్పుడు వెళ్ళండి, వారానికి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి, మంత్లీ వన్స్ వెళ్ళినా కానీ ఎక్కడైతే కూర్చొని ఫోటో అయితే కంపల్సరీ తీసుకొని వస్తాము. ఇంకా అయిపోయింది. ఇంకేంటంటే రాఖీ గాడికి ఈరోజు షూలు తీసుకోవాలండి. ఇంకా షూలు తీసుకోవడానికని కూడా వెళ్ళామన్నమాట. అదేంటో కానీ అసలు ఆ షాప్లో ఖాళీయే లేదండి. ఇంకెక్కడికన్నా వెళ్దామంటే ఇంటికెళ్ళి వంట చేయాలి, ఇంక ఇట్లా కాదని చెప్పి తొందరగా తీసేసుకొని వచ్చేసాం. ఒకటే షాప్కి వెళ్ళాము, అక్కడ ఉన్నాయి వైట్ షూలు, ఈ మోడలే కావాలన్నమాట. ఇంక ఇక్కడ దొరికాయి అమ్మయ్య అని చెప్పి తీసుకొని వచ్చేసాం. ఇంకేంటంటే వచ్చే దారిలో ఇంట్లోకి గ్రీన్ టీవీ టీవీ అయిపోయాయి, ఇంకా వాటిని కూడా తీసుకొచ్చేసాను అనమాట. ఇంకేంటంటే రాగానే రైస్ అయితే పెట్టేశాను. అప్పటికి టైం వచ్చేసి సెవెన్ థర్టీ అట్లా అయినట్టుంది. ఇంకా పిల్లలు ఆకలి అంటారని చెప్పి ఇంకా పెట్టేశానమాట. చెప్పాను కదా లాస్ట్ టైము డబ్బాలో పెట్టకపోయేసరికి అవన్నీ మెత్తగా అయిపోయాయని. ఇంకా అందుకని చెప్పి ఈసారి ఖచ్చితంగా నేను ఒక డబ్బాలో అయితే వేసేసుకున్నాను. ఇంకొక గిన్నెలో వేసుకొని ఇంకా దాని మీదకి సెట్ అయ్యే మూత ఏమీ లేదు, ఇంక ఏదో ఒక దాన్ని సెట్ చేయాలన్నట్టు చూసుకుంటూ ఉన్నాను. ఎప్పుడైనా సరే మిరపకాయలని ఇట్లా కానీ ఏదన్నా ఎండ పోసినప్పుడు వెంటనే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి, లేదంటే అవి మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉన్నాయి. మనం అంతసేపు కష్టపడి ఎండలో ఆరబెట్టి అంటే తిరుగుతూ ఉంటాం కదా ఆరబెట్టాము అని అని చెప్పి, ఆ కష్టం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దు. ఇంక ఇక్కడ రైస్ అయితే పెట్టాను కదా, ఇంకా చూస్తూ అదే అవన్నీ సర్దుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా షూలు అవన్నీ కూడా రాఖీ గడికి సెట్ అయ్యాయా లేవా అని, ఎందుకంటే అక్కడ నేను చూడలేదు, మా హస్బెండ్ మాత్రమే చూశాడు. చాలా రష్గా ఉందన్నమాట, అసలు కూర్చోడానికి లేదు నిలబడడానికి లేదు అన్నట్టు అయిపోయింది. ఇంక వేరే షాప్కి వెళ్దామంటే టైం లేదు. సరే మనం అడిగినవి ఉన్నాయి కదా అని చెప్పి తీసుకొచ్చేసాము. ఇంక ఇక్కడ నేను ఒకరి దగ్గర తెస్తానండి టీ పొడి. అది వాడి దగ్గర ఆవిడ దగ్గర ఏంటంటే అల్లం ఫ్లేవర్ కావాలా మీకు, యాలకల్ ఫ్లేవర్ కావాలా, మసాలా ఫ్లేవర్ కావాలా అని అని చెప్పి రకరకాల టీ పొడులు ఉంటాయండి. గ్రీన్ టీ గ్రీన్ టీ కూడా లూజ్గా ఇట్లాగా మనం హండ్రెడ్ గ్రామ్స్ అంటే హండ్రెడ్ గ్రామ్స్, పావు కేజీ హాఫ్ కేజీ ఇట్లా ఇస్తుంది అనమాట. అసలు టీ పొడి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆవిడకి ఈ ఫీల్డ్లో ఒక ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందంట. అలాగే కాఫీ పౌడర్ని కూడా కాఫీ పొడిని కాఫీ గింజల్ని రోస్ట్ చేసి మిషన్ ఉంది ఆవిడ దగ్గర వేస్తూ ఉంటుంది. ఆ షాప్కి వెళ్తే అబ్బా ఫ్లేవర్ ఎంత బాగుంటుందో అసలు నిజంగా. మన నాకు ఫిల్టర్ కాఫీ అలవాట్లేదు, నేను ఇన్స్టెంట్ది ఎప్పుడైనా తాగుతూ ఉంటాను. ఇంకా అందుకని చెప్పి నేను తీసుకురాను. కానీ ఈ కాఫీ పొడి నేనైతే తాగను, ఎవరైనా వస్తే ఉపయోగపడుతుంది కదా అని చెప్పి తీసుకొస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. ఇంకా రాఖీకి అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఏంటంటే ఇక్కడ నాకేంటంటే నేను చాలా అర్లీగా తింటానండి. నేను సెవెన్ సెవెన్ థర్టీ కల్లా తినేయాలన్నమాట. నేను అట్లాగే తింటాను. నేను తిన్న తర్వాత పిల్లలకి పెడతాను, వాళ్ళు ఉంటే ముందే పెట్టేస్తానన్నమాట. ఇక్కడ ఏంటంటే మమ్మీ నువ్వే తినేస్తున్నావు అంతా నాకేం పెట్టట్లేదు అంటున్నాడు రాఖీగడు. నాకేమో ఆకలేస్తుంది, వాళ్ళేమో బర్గర్లు అవన్నీ తినొచ్చారు కదా, పెద్దగా నోరు తెరవరా అంటే తెరవట్లేదు. ఇంక ఇలా కాదులే అని చెప్పి ముందు నేనైతే తినేసి ఆ తర్వాత నిదానంగా హాయిగా కూర్చొని వాళ్ళకి పెడతానన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా సరే మీకు ఆకలిస్తుంది అంటే ముందు మీరు తినేసేయండి. పిల్లలు ఏంటంటే కొంచెం మొండిగా నోరు తెరవమంటే తెరవకుండా ఇలా మా రాఖీ గళ్ళలాగా గంటలు గంటలు ఫోన్లు చూస్తూ తినేటప్పుడు మనకి చిరాకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం కోపం వచ్చేస్తుంది. అట్లా చేయకుండా ముందు మీరు తినేసారంటే హమ్మయ్య అన్న ఫీలింగ్లో ఉంటాము. ఆ తర్వాత నిదానంగా వాళ్ళకి పెట్టచ్చు. ఇంక ఇక్కడ చూసారా, ఇంకా ఆ తర్వాత వచ్చిన గిన్నెలన్నింటినీ కూడా నీట్గా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే రేపు ఉదయంకి పని అనేది ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా రేపు మండే కాబట్టి నాకు ఉదయం లేచి పరిగెత్తే పనులు ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా వీళ్ళకి ఉదయాన్నే లంచ్ బాక్సులు, టిఫిన్లు అని అన్నీ రెడీ చేయాలి కాబట్టి ఇంకా నైటే అంతటినీ క్లీన్ చేసేసుకుంటున్నాను, గ్యాస్ స్టవ్ అంతా కూడా. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మనకు ఒక ఫ్రెష్ ఫీలింగు, అమ్మయ్య ఇంకేముంది ఉదయం లేవగానే రైస్ పెట్టేసుకోవడమే కదా. సో పని అనేది చాలా తేలికవుతూ ఉంటుంది. ఇంకా ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. నిజంగా అండి, కిచెన్ని క్లీన్ చేసుకుంటే భలే హ్యాపీగా, హాయిగా, ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంతేనండి ఈరోజు vlog, ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.